కేటీఆర్ బాంబు పేలుస్తాడు బాంబు పేలుస్తాడని చెప్తే తుస్సు బాంబు పేల్చిండు ఇప్పుడు. అంటే ఆధారాలు లేని, సాక్ష్యాలు లేని, పనికిరాని ఒక చెత్త స్టేట్మెంట్ ఇచ్చి బాంబు పేలుస్తా అంటే, వెనకటికి ఒక శాస్త్రం ఉండే, నాన్న పులి అని అంటే రెండుసార్లు అబద్ధం ఆడితే మూడోసారి పులి వచ్చినప్పుడు తినిపోయినట్టున్నది కేటీఆర్ కథ. కాబట్టి ఈ ఎలిగేషన్స్ అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్, ఫాల్స్ స్టేట్మెంట్స్. దొంగలే దొంగతనం గురించి చెప్తే ప్రజలు నమ్ముతారా? ఇలా ఐసిఐసిఐకి సంబంధించిన చర్చ పెట్టిండు మనోడు. ఎన్ని కష్టాలు పడైనా సరే డబ్బులు ఏ విధంగా తీసుకురావాలనేదేమో ప్రభుత్వం revanth reddy గారి లక్ష్యమైంది. ఏ విధంగా ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయాలి, లేకపోతే రైతులకు భరోసా ఇవ్వద్దు, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్స్ ఉండొద్దు, ఇతరత్ర ఏ విధంగా కూడా డబ్బులు రాకుండా చేయాలని చెప్పి వీళ్ళు బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామా ఇంకెన్ని రోజులు ఆడతారు? ఇలా పులకేసిని మించిపోయిండు మొత్తం కేటీఆర్. ఇంకా పరువు తీసుకోకు బాబు, పనికిరాని చెత్త చర్చ అంతా పెట్టి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకండి ఫస్ట్. కాబట్టి బీజేపీ కాంగ్రెస్ లింక్ అంటాడు, లేకపోతే ఫ్రాడ్ అంటాడు, ఇది అంటాడు. మరి మీరు చేసినప్పుడు ఎడిపోయింది ఇదంతా కూడా. నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఎకరాలు అమ్మిండ్రు మీరు. దాదాపు యాభై వేల కోట్ల పైచిలకు అప్పులు భూముల నుంచి తీసుకొచ్చిండ్రు, భూములు తనఖా పెట్టి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించి హాయిగా గట్టునెక్కి కూర్చొని ఒక పది పదిహేను పేపర్లను, టీవీలను పట్టుకొని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ను పట్టుకొని తప్పుడు ప్రచారాలు ప్రభుత్వం మీద చేస్తే ప్రభుత్వం తప్పు చేస్తుంది అనుకునే ఒక పిచ్చి ఆలోచనలు మానుకోండి ఫస్ట్ మీరు.